ఈ యొక్క my Bharat Khelo Khelo India అని old name, Ministry of Youth Affairs and Sports Govt of India వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయం. ఎందుకంటే యువకులు అంటే గ్రామాల్లో ఎక్కువ శాతం ఇప్పుడు గేమ్స్ అంటే సెల్ ఫోన్ గేమ్స్ అయిపోయినాయి. సెల్ ఫోన్లో గేమ్స్ ఎన్నో గేమ్స్ వచ్చినాయి, సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారు తప్ప క్రికెట్ ఆడినా సెల్ ఫోన్లోనే, వాలీబాల్ ఆడినా సెల్ ఫోన్లోనే, క్యారమ్ ఆడినా సెల్ ఫోన్లోనే, అంటే ప్రతిదీ ఎవ్రీథింగ్ ఆన్ సెల్ ఫోన్. అంటే ఇప్పుడు అడిక్షన్ అనేది ఎట్లా అయిపోయిందంటే ఒక డ్రగ్ అడిక్షన్ లెక్క అయిపోయింది. అది కూడా ఒక డ్రగ్ అయిపోయింది ఫోన్ కూడా. అంటే ఏదో పార్ట్ ఆఫ్ the body, ఇది కూడా ఒక మన బాడీలో ఒక పార్ట్ లెక్క అయిపోయింది. దీన్ని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని దూరం పెట్టలేని పరిస్థితి. ఒక హాఫ్ అన్ అవర్ బాత్రూంలో పోయినా కూడా దీన్ని పడుకో అంటే ఎవ్రీ టైం మన బాడీలో ఒక పార్ట్ లాగా సెల్ ఫోన్ అనేది ఇప్పుడు ఉన్నది. సో ఇదొక అడిక్షన్. అలాగే ఇందాక చెప్పారు డ్రగ్ యూత్ ఎక్కువ శాతం ఈ మధ్యలో ఏంటంటే ఒకప్పుడు డ్రగ్ అంటే ఎక్కడో సిటీలలో మా ధనవంతుల దగ్గర అవైలబుల్ ఉంటుంది, మనకు మనకు ఎక్కడ దొరుకుతుంది అనే పరిస్థితి నుండి ఏమైంది అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఈజీ వల్ల కొంత ఇప్పుడు మనం చూసుకుంటున్నాం అంటే ట్రాన్స్పోర్టేషన్ అండ్ మార్కెటింగ్ వాళ్ళు కూడా ఏమవుతుందంటే ఈజీగా మన దగ్గర ఎక్కడో ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మల్కానగిరి మన ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఈజీగా గంజాయి కూడా మనకు మన ప్రాంతం వరకు, విలేజ్ వరకు, మన వాడకు, మన రాష్ట్రానికి వచ్చింది, జిల్లాకు వచ్చింది, మన మండలానికి వస్తుంది, మన గ్రామం, మన ఇంట్లో కూడా వస్తుంది. అది ఏదో ఒక సమయంలో మన ఇంట్లో కూడా చొరబడుతుంది. కాబట్టి అది మన ఇంట్లోకి రాకుండా, మన కాలనీకి రాకుండా, మన గ్రామానికి, మన మండలానికి రాకుండా కాపాడాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది. అది ఒక్కసారి డ్రగ్ కనుక అడిక్ట్ అయితే, అది ఒక గంజాయి కనుక ఒక డ్రగ్ అడిక్ట్ అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో ఆ పర్సన్ చనిపోతాడు. ఎందుకు చనిపోతాడు అంటే అతని న్యూరో సిస్టమ్ అంతా దెబ్బతింటది. న్యూరోస్ అంటే నరాలు, నరాల సిస్టమ్ అంతా దెబ్బతింటది. ఆ యువకుడైతే మాత్రం ఇక అది పెళ్లి కాదు, ఇక పెళ్లికి పనికిరాడు, పెళ్లి కాదు అలాంటి వ్యక్తులకు.
అయితే కూడా
ఓకే,
అయితే కూడా.
సిస్టమ్ అంతా దెబ్బతింటది. అంటే దానివల్ల ఏమవుతుందంటే మత్తుకు బానిస మత్తుకు బానిస అయిపోయి లైఫ్ను చిత్తు చేసుకుంటున్నారు చాలా మంది యువకులు. ఒకటి ఇప్పుడున్న కాలంలో టెక్నాలజీ ఎంతో దగ్గర అయిపోయింది. ఇప్పుడు చిన్న పిల్లగాడు రెండో తరగతి, ఒకటో తరగతి, ఎల్కేజీ, యూకేజీ పిల్లగాడు కూడా సెల్ ఫోన్ ఈజీగా వాడేస్తున్నాడు. అలాంటిది డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళకి కొంత రాంది కూడా రెండో తరగతి పిల్లగాడు ఆపరేట్ చేస్తున్నాడు, వాళ్ళకి కావాల్సిన యాప్ డౌన్లోడ్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ చేస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతోటి కూడా. ఎందుకంటే వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఏం ఆడుతున్నారు, వాళ్ళు ఏ వీడియోలు చూస్తున్నారు, ఏ ఫోటోలు చూస్తున్నారు, యూట్యూబ్లో ఏ వీడియోలు చూస్తున్నారు కూడా రావాలి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ అనుకూలంగా కూడా ఫీడింగ్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు కూడా ఫీడింగ్ అని వస్తుంది. అంటే ఎవరికి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి నెక్స్ట్ రీల్ ఏం రావాలనేది కూడా వచ్చేస్తుంది.
ఒక రీల్ కావచ్చు, ఒక వీడియో, యూట్యూబ్లో వీడియో కూడా ఫీడింగ్ అనేది ఎట్లుంటుంది అంటే మనం ఇంట్రెస్ట్ మనం చూసేదాన్ని బట్టే నెక్స్ట్ వీడియో కూడా ఫీడింగ్ అవుతూ ఉంటుంది. అది ఆర్టిఫిషియల్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అప్డేట్ అయిపోయి ఉంటుంది. మనం ఏం చేస్తున్నామో మన మైండ్ సెట్ బట్టి అప్డేట్ అవుతుంది. మీరు చూస్తున్నారు కావచ్చు, మన ఫోన్లో మనం ఏమన్నా జనరల్గా మాట్లాడినప్పుడు, అంటే మన ఫోన్ ఇప్పుడు ఆఫ్ ఉంది కదా నాది, ఇప్పుడు నా మాటలు వింటుంది, ఇది వింటదా లేదా? వింటది. నేను ఇప్పుడు దేని గురించి అయితే ఎక్కువసేపు మాట్లాడతానో అది విని నాకు సోషల్ మీడియాలో ఫీడింగ్ అదే ఇస్తుంది. అర్థమైందా? ఇప్పుడు నేను ఒక షూ కొనుక్కోవాలని అనుకున్నాం అనుకో, ఒక పది నిమిషాల తర్వాత ఇలా షూ అడ్వర్టైజ్లు వస్తూ ఉంటాయి. మనం ఏదైనా కొనుక్కో, ఒక ఫ్రిడ్జ్ కొనాలన్నప్పుడు ఫ్రిడ్జ్ అడ్వర్టైజ్ అంటే మనం మాటలు ఇది వింటుంది, మన ఫోన్ వింటుంది. విని ఎవరికి ఇస్తుంది? అది సోషల్ మీడియాకి ఇస్తుంది, సోషల్ మీడియాకి ఇస్తుంది. ఓకే, సో కొంత మనం ఫోన్ అడిక్షన్ తగ్గించుకోవాలి, డ్రగ్ అడిక్షన్ తగ్గించుకోవాలి. ఇప్పుడున్న ఇప్పుడున్న సామాజిక రుగ్మత, సోషల్ ఈవిల్ ఏంటిదంటే డ్రగ్స్ మరియు ఫోన్. ఫోన్ అంటే ఫోన్ మంచిదే, ఇది యాక్చువల్లీ ఇది మంచిది, కానీ దీన్ని మంచికి వాడకుండా చెడుకు వాడితే చెడు. ఇప్పుడు కత్తి ఉంటుంది కదా, నైఫ్ మన ఇంట్లో ఉంటుంది. మనం వ్యవసాయం చేయాలన్నా కత్తి అవసరమే, గడ్డి కోయాలన్నా వరి కోయాలన్నా ఏదన్నా కావాలన్నా కత్తి అవసరం, కూరగాయలు కొనాలన్నా కత్తి అవసరం. అదే కత్తితోటి మనం నేరం కూడా చేయొచ్చు. ఇది కూడా అంతే, జస్ట్ లైక్ ఏ నైఫ్. మనం ఎంబడి ఒక కత్తి పెట్టుకొని తిరుగుతున్నట్టే ఈ దీంతో మనం మంచి చేయొచ్చు, చెడు కూడా చేయొచ్చు. రెండింటికి అడిక్ట్ కావద్దు. ఒకటి డ్రగ్స్కును అండ్ ఇది ఇంకోటి మన స్పోర్ట్స్ పరంగా చూస్తే స్పోర్ట్స్ అనేది ఎప్పుడైనా కూడా అయితే రెండు, విజయం లేదా ఓటమి. విజయానికి పొంగిపోవద్దు, ఓటమికి కుంగిపోవద్దు. ఇది రెండు మనకు గేమ్స్లో ఉన్నది ఏంటంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు గెలవాల్సిందే, ఎవరో ఒకరు గెలవాల్సిందే కాబట్టి గెలుస్తారు. పక్క ఒక్కరు గెలుస్తారు, పక్క అంటే ఒక టీం గెలుస్తుంది, ఒకరంటే ఒక టీం గెలవాల్సిందే, ఒక టీము ఓడిపోవాల్సిందే. అలానే ఓడిపోయిన వాళ్ళు మాత్రం ఏదో లూజర్స్ అని కాదు, they are also fighters. వాళ్ళు కూడా ఫైట్ చేస్తారు, చివరిదాకా ఫైట్ చేసిన వాళ్ళే. ఓకే, అలాగని మనకేంటంటే ఇప్పుడు క్రమశిక్షణ గేమ్స్లో ఉండాల్సిందంటే క్రమశిక్షణ అండ్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ రోజు మనం ఏమనుకుంటామంటే ఒక మందు మానేయాలనుకుంటే డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ. ఒక్కరోజు డిసిప్లిన్ ఉంటే కాదు, దాన్ని మళ్ళీ కన్సిస్టెన్సీ కంటిన్యూ చేయాలి, అది ఆ డిసిప్లిన్ కంటిన్యూ చేయాలి. ఓకే, అంటే ఈ రెండే విషయాలు, డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ. స్పోర్ట్స్లో అయినా, చదువులో అయినా, మన నిజ జీవితంలో అయినా ప్రతి దాంట్లో కూడా డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఉంటే జీవితంలో మీరు సక్సెస్ అవుతారు. ఓకే, కాబట్టి Illanthakunta team winners and volleyball వచ్చేసి Vanthadupula team. Congratulations to both teams. And runners Repaka volleyball and ఇంకొకటి రెండు రెండు రన్నర్స్ కూడా రేపాక గెలుచుకున్నారు. Okay, winners and runners congratulations. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు నిర్వాహకులకు మరియు ఈ యొక్క కార్యక్రమంలో నన్ను భాగం చేసి ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు అందరికీ thank you.